నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని జిల్లా రవాణా శాఖ అధికారి అక్రమ వసూళ్లు డిప్యూటీ రవాణా శాఖ కమిషనర్ కిషన్ మాట్లాడుతూ పలు పేపర్లలో రోజుకు విషయంపై అక్రమ వసూళ్లు చేస్తున్నారని వచ్చినందుకు వెంటనే నాగర్ కర్నూల్ DTO ఆఫీసులో పలు రికార్డులు పరిశీలించగా ఎలాంటి తప్పుడు పత్రాలు లేవని తెలియజేశారు. మేం డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ స్లాట్ బుక్ చేసుకుని నేరుగా ఏజెంట్ దగ్గరికి వెళ్లకుండా మా డిపార్ట్మెంట్లో కలిస్తే ఎవరిది రూపాయి ఆశించకుండా పనిచేసి పెడతామని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తెలియజేశారు.
నేను ఇక్కడికి వచ్చి ఇప్పటికి 15 నెలలు అవుతుంది.
నిన్న ఈనాడు పేపర్లో వచ్చిన ప్రత్యేక కథనం గురించి మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా మా ఆఫీస్లో డైలీ 40 నుంచి 50 మంది వస్తున్నారు. నెక్స్ట్ అందులో ఒక 20 నుంచి 25 మోటార్ సైకిల్ వాళ్ళు వస్తారు. ఒక్కళ్ళు ఇద్దరు హెవీ వెహికల్స్ వాళ్ళు వస్తారు ట్రాన్స్పోర్ట్. అంటే వారానికి మా దగ్గర హెవీ వెహికల్స్ ఒకటి రెండు వస్తుడు ఎక్కువ. ఎల్జీవీలు వస్తాయి వారానికి ఒకటి రెండు, మోటార్ క్యాబ్స్ ఒకటి రెండు వస్తాయి, మ్యాక్సీ క్యాబ్ నెలకు ఒకసారి నెలకు ఒకటి వస్తుంది. ఈ కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు కానీ ఇలాంటివి అయితే మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ కొత్త ఇంతవరకు కాలేదు నేను వచ్చిన తర్వాత. ఇప్పుడు నిన్న వాస్తవం ఏం జరిగిందనేది తెలుసుకుని రాస్తే బాగుంటుంది. మా నోటీస్లో అయితే ఇంతవరకు ఎలాంటి అప్లికెంట్ దగ్గర నుంచి సార్ వల్ల ఇబ్బంది అయినట్టు కానీ, ఎలాంటి కంప్లైంట్ కానీ, ఎలాంటి కస్టమర్ దగ్గర నుంచి కానీ ఎవరు కంప్లైంట్ మా నోటీస్కి రాలేదు. సేమ్ టైము ఆ కంప్లైంట్ ఎవరైనా ఉంటే వాస్తవాలు తెలుసుకుని రాస్తే బాగుండేది. ఈ విషయంలో మాత్రం నేను సీరియస్గా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఒక రోజుకు 70 నుంచి 1,00,000 రూపాయలు తీసుకెళ్లేటట్టయితే మా ఉన్న ఆఫీస్ మీరు ఆల్మోస్ట్ ఆల్ మీరు ఒక్కలేనే కాదు, డైలీ మా దగ్గర వచ్చే 40-50 మంది వస్తుంటారు. మా ఆఫీసులో అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది ఒకసారి వాస్తవాలు తెలుసుకుని రాస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే కింద చెప్పినారు సార్, ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా మీరు వినడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అది చాలా రాంగు. ఎమ్మెల్యే గారితో
అంటే మీ మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళతో DTO గారికి రాయబారం నడుస్తుంది, ఈ లావాదేవీలు నడుస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు సార్. దాంట్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ అదే.
అలాంటిది ఏమీ లేదు. డైరెక్ట్గా కస్టమర్లకు మేము ఒకటే చెప్తున్నాము, మీరు స్లాట్ బుక్ చేసుకుని నేరుగా ఆఫీస్కి రండి. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఎనీ టైం 24 అవర్స్ నా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. 24 అవర్స్ మీకు అవైలబుల్ ఉంటాను. ఎలాంటి ఎవరిని మధ్యవర్తులను ఎవరు అప్రోచ్ కాకుండా మీరు స్లాట్ బుక్ చేసుకుని డైరెక్ట్ మా దగ్గరకు వచ్చి మీ పనులు చేయించుకోండి. ఎనీ టైం మేము పని చేయడానికి, సర్వీస్ చేయడానికి అవైలబుల్ ఉంటాం. నేనే కాదు, మా ఆఫీస్ వాళ్ళు అందరం కూడా ఎనీ టైం మీకు పని చేయడానికి అవైలబుల్ ఉంటాం. ఎలాంటి మధ్యవర్తులను అప్రోచ్ కావాల్సిన పరిస్థితి అవసరం లేదు. మీరు స్లాట్ బుక్ చేసుకొని నేరుగా మా ఆఫీస్కి రావచ్చు.
డైరెక్ట్ మీరు చెప్పినారంట కదా సార్, 20 నుంచి 40 వేలు ఇస్తే తప్ప అవకాశం ఇవ్వకండి రిజిస్ట్రేషన్ చేసేది అని చెప్పేసి. అంటే మెయిన్ లైన్ ఎడిషన్లోనే వచ్చింది సార్ ఈనాడు.
ఒక్కటి ఆలోచన చేయాలి. ఇప్పుడు మన నాగర్ కర్నూల్లో ఎలాంటి కస్టమర్ వచ్చి మనకు 20 నుంచి 40 వేలు ఇస్తారు, ఎందుకు ఇస్తారు? కారణం, రీజన్, ఏ ఏ ఏ ఏ కేసులో ఇరుక్కున్నాడు అనేసి మనకు అంత డబ్బులు ఇచ్చి ఆయన పని చేయించుకోవాల్సిన అంత అవసరం ఉంది. అది ఒక్కటే ఆలోచన చేయాల్సింది ఉంది మీరు అందరూ.
దీనిపైన ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి సార్?
మా దగ్గర ఎలాంటి మధ్యవర్తులను అప్రోచ్ కావద్దు. కస్టమర్లు నేరుగా స్లాట్ బుక్ చేసుకొని వచ్చి పని చేయించుకోండి. మేము పని చేయడానికి రెడీగా ఉన్నాము. ఈ న్యూస్ని మేము మీరు ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే బాగుంటుంది అనేసి మా ఆలోచన.